హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు నా మేనమామ కూతురు మా ఇంటికి వచ్చింది. నాకు ఏం చేస్తుందంటే, ఒంట్లో బాగోలే ఫ్రెండ్స్, నాకు కొంచెం హెల్త్ పరంగా. అయితే నా మేనమామ కూతురు నా కోసం చూడటం కోసం వచ్చింది ఈరోజు అనమాట. చపాతీ చేస్తుంది.
చూడమ్మా చూడు.
చపాతీ ఇదిరా.
అది చెప్పారు.
హాయ్ చెప్పు రాములు.
హాయ్.
ఇగో చపాతీ చేస్తుంది, పిండి విసికేసింది, రొట్టెలు చేస్తుంది అనమాట ఈరోజు నా కోసం.
నూనె
మా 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 అత్తయ్య కూడా వస్తుంది. ఎప్పుడు వస్తుందా? ఇవాళ వస్తుందా, రేపు వస్తుందా?
ఇవాళ వస్తుంది.
ఇవాళ వస్తుంది కదా.
చుట్టాలందరూ వస్తారు.
చుట్టాలందరూ. అమ్మ చెల్లెలు ఇవాళ పోయింది, పొద్దున్నే వెళ్ళిపోయింది. అది వస్తుంది, సాయంత్రం వచ్చింది మా మమ్మీ. రొట్టెలు చేస్తున్నాం ఈరోజు, రొట్టెల పండగ అనమాట. వర్షం వస్తుంది కదా, వాతావరణం చల్లగా ఉంది. మంచిగా చపాతీ ఈరోజు మా ఇంట్లో. చపాతీ రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. లైట్ వచ్చింది, లైట్ చిన్నగా లైట్ ఏవా ఈ రూమ్లో? అది నూనె స్టీల్ గిన్నెలో ఉందిగా, అది తెచ్చినా?
ఎందుకు ఇది ఇందులో ఇంకా
ఏం కదా. సరే. నీకు స్వీట్స్ వచ్చారా? ఏమేమి స్వీట్లు వచ్చు?
అన్ని స్వీట్స్ వచ్చు.
అగో మా అమ్ములకి స్వీట్స్ అయితే రకరకాలుగా వచ్చు ఫ్రెండ్స్. నాకే రావు, నిజం చెప్తానుగా, <laughs> నాకైతే ఏమి రావు.
లడ్డు చేయొచ్చు, బాదుషా వచ్చు, అరిసెలు వచ్చు, కజ్జలు వచ్చు.
ఒక సేమియా. అగో.
హాట్స్ అయితే కారపూస, కట్టెగారెలు. స్వీట్స్ అయితే మైదా పిండితో గులాబీ.
అసలు చూసారా, అసలు నాకు నా తాలూకాలో అయితే తక్కువే ఫ్రెండ్స్, నాకైతే రావు. అందులో ఏదో కొన్ని ఒకటి రెండు అరా కొర అవచ్చు, నాకైతే ఎక్కువైతే రావు.
గులాబ్ జామ్, డబుల్ కా మీఠా,
డబుల్ కమీటా, ఇంకా
తర్వాత గులాబ్ జామ్ వచ్చు.
గులాబ్ జామ్ అన్నీ వచ్చు ఫ్రెండ్స్ మా అమ్ములకైతే, నాకైతే అవి రావు.
కాకర పువ్వులు హాటు, కాకర పువ్వులతో స్వీటు.
చపాతీ అయితే కాలుస్తుంది, అయిపోయింది.
ఇంకా పెంకు వేడి కాలేదు.
ఈడు రెడీగా ఉండు మా వాడు. అరే నానిగా రెడీ. మేమైతే చపాతీ చేసేస్తున్నాను, ఒక్కొక్క చపాతీని అయితే చేసేస్తున్నాను.
కూరైనా నాకకి అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. చపాతీలన్నీ మొత్తము. నువ్వు కూడా వేసుకో తల్లి. చపాతీలన్నీ రెడీ అయిపోయినాయి, చూసారు కదా. అన్నీ కాల్చేసాను, లాస్ట్లో కొంచెం చూపిస్తున్నాను అనమాట. అన్నీ కాల్చేసింది మామూలే మొత్తం. నేనే ఒక రెండు కాలుస్తలేరా అని తీసుకున్నాను అనమాట. అది ఫ్రెండ్స్ చూశారు కదా, నా మేనమామ బిడ్డ అనమాట, నా కోసం వచ్చింది చాలా రోజులకి. ఇక ఈ రోజు నుంచి మంచి మంచి వంటకాలు అయితే ఉంటాయి అన్నమాట, మంచి మంచి అనమాట. పాప డెలివరీ ఒకటి ఉంది కదా, అన్నీ బాగుంటాయి వంటలు, మంచి మంచి ఫుడ్ చేస్తుంది, స్వీట్స్ హాట్స్ రోజు ఒక రకం చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే.
ఇది మూతి.
ఓకే, మూతి తీసుకో.
పాలు పోయి.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, కొంచెం అది ఇరుకు కదా, ఏం కాదులేండి. ఇది అనమాట రొట్టెల పండుగ ఈరోజు మా ఇంట్లో. చల్లగా ఉంది కదా వాతావరణం. ఇంకో రొట్టె తెత్తండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక చపాతీ వేసి మాట్లాడదాం. ఒకటి చాలు, ఒకటి చాలు. పక్కన పప్పు అయిపోయింది. పక్కన పప్పు కదా, గోల పప్పు గోల ఇది అన్నమాట. రొట్టె ఏంటంటే ఎప్పుడైనా లైట్గా ఆయిల్ వేస్తే మంచిగా ఇలా పొంగు రావాలి మంచిగా అనమాట, మంచి పొంగు వస్తాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము చపాతీ అయితే తయారు చేసేసాను. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.